Good morning, good morning leaders. This is Vijayaraju from Chintalapudi. So చాలా మంది అంటూ ఉంటారు మీరు ఎలా సక్సెస్ అయ్యామని. సో నేను సక్సెస్ అవడానికి ఏమి లేదు సార్, ఆ సీక్రెట్ అంతా ఓపెనే. సో మాది చింతలపూడి. చింతలపూడి నుంచి నేను వైజాగ్ నేర్చుకోవడానికి వెళ్ళేవాడిని మీటింగ్కి. మీటింగ్కి వెళ్ళబట్టి నా మైండ్ ఓపెన్ అయింది, నేను డిసైడ్ అయ్యాను. సో నా డ్రీమ్స్ నేను ఫుల్ఫిల్ చేసుకున్నాను. ఈ రోజు ఒక జాగ్వార్లో తిరుగుతున్నాను. డియర్ లీడర్స్, సో ఇలాంటి అవకాశం మీకు కూడా ఈ రోజు వచ్చింది. ఎలాంటి అవకాశం అంటే ఈ నెలలో మనకి డిసెంబర్ 20, 21వ తారీఖున మన టీంలో, విఐపి టీంలో ఫ్యామిలీ రీయూనియన్ జరగబోతుంది, మెగా ఈవెంట్. సో ఈ ఈవెంట్ కి ఒక స్పెషల్ ఉంది. ఏంటి అంటే మన గౌతమ్ బాలి గారు వస్తున్నారు, మన దేవుడు. సో ఈ ఈవెంట్ ఒక రేంజ్ లో జరగబోతుంది. ఈ ఈవెంట్ కి మీరు మీ టీంతో అందరూ కూడా మీరు వచ్చినట్టుగైతే వాళ్ళ మైండ్ కూడా ఓపెన్ అయ్యి వాళ్ళు డిసైడ్ అవుతారు. సో నా మైండ్ మీటింగ్ వెళ్ళబట్టి ఓపెన్ అయింది, డిసైడ్ అయ్యాను. ఈ రోజు ఒక జాగ్వార్ లో నేను తిరుగుతున్నాను. అట్లాగే మీరు కూడా ఈ యొక్క సక్సెస్ ని మీకు కూడా రావాలి అంటే మీరు కూడా సక్సెస్ కావాలి అంటే మీరు కూడా మీటింగ్ కి మీరు మీ టీంతో అందరూ కూడా అటెండ్ కావాలి. మీటింగ్ అన్నది చాలా కీ పాయింట్. సో మీటింగ్ వస్తేనే మీకు చాలా విషయాలు తెలుస్తుంది. సో ఈ ఈవెంట్ లో నెంబర్ ఆఫ్ ట్రైనింగ్స్ ఉన్నాయి. మన లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో వాళ్ళు షేర్ చేస్తారు. సో ఇది మనకి చాలా ఇంపార్టెంట్, బయట అక్కడ దొరకదు. సో అలాంటి నాలెడ్జ్ ని మీరు తీసుకుంటారు కాబట్టి ఫ్యామిలీ రీయూనియన్ లో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మన లీడర్స్ రెడీగా ఉన్నారు, మన కంపెనీ ఫౌండర్ రెడీగా ఉన్నారు. సో అట్లాగే సయ్యద్ గారు కావచ్చు, విక్టోరీ సెల్వి గారు కావచ్చు, నందకిషోర్ గారు కావచ్చు, మన లీడర్స్ కావచ్చు, అందరూ రెడీగా ఉన్నారు. కాబట్టి సో ఈ ఈవెంట్ కి దూరం అనేది తీసేయండి. ఇక్కడ సక్సెస్ కావడమే చాలా ఇంపార్టెంట్. ఓకే, సో నేను సక్సెస్ అవడానికి దూరం అనేది చూడలేదు కాబట్టి నేను సక్సెస్ అయ్యాను. మరి మీరు కూడా సక్సెస్ కావాలంటే మీరు మీ టీంతో అందరూ కూడా అటెండ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, wish wealth.